హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ప్రస్తుత సీఎం, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారైతే ఒక మంచి అదిరిపోయే శుభవార్తనైతే అందించారండి. ఇక రైతులు బాగుంటేనే కదండి మనం బాగుండేది. సో రైతులకైతే రైతుల గురించి సంబంధించి అయితే ఒక మంచి శుభవార్త అనే చెప్పవచ్చు ఇదైతే. అదేంటంటే రైతులందరికీ కూడా ఈ జూన్ నెలలో సంపూర్ణ రుణమాఫీ అనేది అందిస్తామనైతే చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా ప్రకటించారండి. మరి ఈ సంపూర్ణ రుణమాఫీ పొందడానికి ప్రతి రైతు కూడా వాటికి సంబంధించిన అర్హతలు అయితే కలిగి ఉండాలి. మరి ఆ అర్హతలు ఏంటి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, మొత్తం ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. 100 లైకులు వస్తే నేను ఇలాంటి వీడియోస్ రోజు మంచి ఇన్ఫర్మేషన్తో మీ వరకు తేగలుగుతానండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో 100 లైకులు అయితే కొట్టండి. సో ఇక వీడియోలోకి వెళ్తే అనర్హులు ఎవరు, అర్హులు ఎవరు అని మనం తెలుసుకోవడానికి కనుక ఈ వీడియోలో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అనే తమ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అదిరిపోయే శుభవార్త అయితే తెలిపింది. ఇక రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఉండవలసిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేవి అయితే మొత్తం నేను తెలియజేస్తాను. ఇక డబ్బులు ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోను అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే గోల్డ్ లోన్కి సంబంధించిన డబ్బులు అనేవి కూడా 2 లక్షల లోపు, అంటే 2 లక్షల పైన కాకుండా 2 లక్షల లోపు రుణం తీసుకొని ఉండాలి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకి 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలుపుతుంది. 1,00,000 రూపాయలు అయితే ఇస్తాము, ఆ పైన కాకుండా. ఇక తీసుకున్నటువంటి రుణాలు సకాలంలో తిరిగి వడ్డీ అనేది చెల్లిస్తూ ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క భూమి వివరాలు అనేది ఆన్లైన్లో నమోదు చేసుకొని ఉండాలి. అండ్ అట్లే కాకుండా వెంట వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ అనేది చేసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను పైన చెప్పిన అన్నీ కనుక మీకు ఉంటే మీరు అర్హుల కింద వస్తారు. సో ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ కావు. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది కూడా విడుదల చేసిన ప్రభుత్వం తరువాత రుణమాఫీకి సంబంధించి జూన్ నెలలో ఖచ్చితంగా అధికారికంగా బహిరంగ సభలో మాట్లాడి అర్హుల జాబితాను అదేవిధంగా కొత్త తేదీని కూడా విడుదల చేయడం జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ వచ్చిన వెంటనే కూడా నేను మళ్ళీ వీడియో చేసైతే ఈ వీడియోలో ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 100 లైకులు అయితే కొట్టండి. 100 లైకులు వస్తే కనుక నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీ దగ్గరికి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.